Welcome to JP News.
సైదాపురం మండలం ను నెల్లూరు జిల్లాలో నెల్లూరు డివిజన్లో కొనసాగించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, అలాగే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చిత్రపటానికి స్థానిక సొసైటీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి టపాసులు కాలుస్తూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ సైదాపురం మండలాన్ని తిరుపతిలో కలుపుతారని ప్రజల్లో ఒక రకమైన ఆవేదన, ఆందోళన, ఆగ్రహ వేషాలు వ్యక్తం అయ్యాయన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అనుభవంతో రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలో కలువాయి, ఆత్మకూరు డివిజన్లోను రాపూరు, సైదాపురం మండలాలను ఇబ్బందులు లేకుండా నెల్లూరు జిల్లాలోను రెవెన్యూ డివిజన్లో కొనసాగిస్తూ తీసుకున్న నిర్ణయం ప్రజల్లో ఆనందాన్ని నింపారన్నారు. సొసైటీ మండల అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ సైదాపురం, రాపూరు మండలాలను నెల్లూరు జిల్లాలోను నెల్లూరు డివిజన్లో కొనసాగించడం ప్రజల్లో చాలా సంతృప్తి వ్యక్తం అయిందన్నారు. మూడు మండలాలను నెల్లూరు జిల్లాలో ఉంచాలని ఈ నెల 22వ తేదీన సీఎం నారా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి గట్టిగా పట్టుబట్టిన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కృషి చాలా అభినందనీయమని అన్నారు. మూడు మండలాల ప్రజలు నెల్లూరు జిల్లాలో కొనసాగించేలా వారు చూపిన శ్రద్ధకు మంత్రముగ్ధులు అయ్యారని సంబరాలు చేసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు Ammineni Subrahmanyam Naidu, AMC director KV Raghavareddy, AMC chairman Avula Chittibabu, Varigonda Surendra, Rajasekhar Raju, Kotaiah Naidu, Vijay Reddy, Ramesh Babu, Chandu, Govardhan, Sarapuru Sai, Bhaskar Naidu, Pamuluru Srinivasulu Naidu, Ammineni Ramesh Naidu తదితరులు పాల్గొన్నారు.
పైకి ఎత్తినట్టు సొమ్ము కళ్ళం కనపడుతుంది.
మనందరం ఇక్కడికి సైదాపురం మండల పార్టీ నాయకులు అందరం కలిసి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి పాలాభిషేకం చేయబడింది. ఎందుకంటే మన రాపూరు, కలవాయి, సైదాపురం మండలాలు ఎటుపోతాయనే ఆందోళనలో మన మండల ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనకి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఆదేశాల మేరకు మన మూడు మండలాలను కూడా నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తుందంటే అది మనందరికీ కూడా చాలా సంతోషదాయకము. కాబట్టి ఇది చాలా ఆలోచన చేసి ముఖ్యమంత్రి వర్యులు ఈ విధంగా మనల్ని మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో కలిపారంటే మనం ఎంతైనా అభినందన తెలపాలని నేను ఈ సభలో కోరుతూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సైదాపురం మండలంలో మా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యరాజు గారి అధ్యక్షతన మండలంలోని అందరూ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి ఈరోజు సంతోషదాయక వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈరోజు మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా సైదాపురం మండలంలోని నెల్లూరు జిల్లాలోని కొనసాగించేందుకు మా కురుగొండ్ల శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజల ఆ మనోభావాల్ని గుర్తించి ప్రజల అభిప్రాయాల్ని అన్ని గమనించి మాకు నెల్లూరు జిల్లాలో కొనసాగించినందుకు మరొకసారి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడికి, అదే శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి పాలాభిషేకం చేసి ఈ పండుగ అందరం సంబరాలు చేసుకోవడం జరిగింది. దీన్ని మేము ఈ విధంగా సంబరాలు చేసుకునేదానికి సహకరించినటువంటి ఆ ముఖ్యమంత్రి గారికి, మా శాసనసభ్యులు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.